నమస్తే అండి రైతు సోదరులకు, నేను మీ బంగారే Rythumitra Seeds Kalwakurthy. So మనం ఈరోజు రాచలపల్లి గ్రామం, ఊరుకొండ మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం. సో ఫీల్డ్ విజిట్లో భాగంగా మనము నర్సిరెడ్డి పొలంలో ఉన్నాము. ఇప్పుడు నర్సిరెడ్డి ఫీల్డ్లో ఉన్నాం, రాచలపల్లి గ్రామం. సో ఈ రైతుకు వచ్చేసి సిరి సీడ్స్ వారి సూపర్ 66 అనే వెరైటీని, సూపర్ 66 అనే వెరైటీని ఇవ్వడం జరిగింది. సో మనము ఈ సీడ్ను ఫస్ట్ టైం ఇవ్వడం జరిగింది ఈ మార్కెట్లో. సో ఈ సిరి సూపర్ 66 అనే వెరైటీ ఏ విధంగా ఉంది, సో దాని యొక్క లక్షణాలు ఏంటి, అది పంటకాలం ఎన్ని రోజులు, సో అది మొత్తం ఒకసారి మనం చూసుకున్నట్లయితే చూడొచ్చు మీరు. ఇది గొలుసు సుమారుగా 25 నుంచి 28 సెంటీమీటర్ల గొలుసు ఉంది. సుమారుగా ఇది మీకు ఒక గొలుసులో 300 320 గింజలు యావరేజ్గా ఉన్నట్లు అనిపిస్తుంది మనకు. సో గొలుసు చూస్తే అర్థమవుతుంది. సో చూడొచ్చు, మీకు చాలా మీడియం హైట్లో ఉంది, అంటే తక్కువ హైట్లో ఉంది. దీని ద్వారా ఏంటంటే చేను అడ్డం పడడానికి ఆస్కారం ఉండదు. సో అదేవిధంగా పంటకాలం వచ్చేసి 120 నుంచి 125 రోజులు అండి ఇప్పుడు ఖరీఫ్లో. సో మీరు ఒకసారి చూడొచ్చు, పెద్దగా తెగుళ్ళు కూడా ఏం లేవు. రైతు కూడా ఒకటేసారి మందు స్ప్రే చేసిండని చెప్తున్నాడు. సో చాలా చాలా బాగుంది, గొలుసు కూడా చాలా దొడ్డుగా ఉంది. సో రైతు సోదరులు ఈ సిరి సీడ్స్ యొక్క సూపర్ 66 అనే దొడ్డు గింజ వరి వంగడాన్ని మనము సాగు చేయడం వల్ల రైతులకు మంచి లాభదాయకంగా ఉంటుంది. సో చూడొచ్చు మీరు ఒకసారి. అదేవిధంగా ఈ సిరి సూపర్ 66 అనే వెరైటీ రైతుకు ఎట్లా అనిపిస్తుంది ఒకసారి చిన్నగా రైతు మాటల్లో విందాం. చెప్పండి సార్, ఎట్లా అనిపిస్తుంది సార్ మీకు ఇది?
మంచిగా అనిపిస్తుంది సీటు సూపర్
ఈ సూపర్ 66 అనే వెరైటీ మంచిగా అనిపిస్తుందా?
మంచిగా అనిపిస్తుంది.
సో మిగతా రైతు సోదరులకు కూడా మనం ఇచ్చుకోవచ్చా?
ఇచ్చుకోవచ్చు.
సో ఎక్కడ తెచ్చిరండి ఇది?
Kalwakurthy
Kalwakurthy Rythumitra Seeds తీసుకురావడం జరిగింది.
Rythumitra.
సో మీకు ఎట్లా అనిపిస్తుంది ఇది ఓవరాల్గా మంచిగా ఉందా?
మంచిగా ఉంది, మంచిగా ఉంది, మంచిగా ఉంది. సీటుకైతే పికర్లు సీడు
ఇంతకుముందు రకాలతో పోలిసి ఇది మంచిగా ఉందంటారుగా?
మంచిగా ఉంది.
ఓకే, ఇది పక్కన తక్కువ పెట్టుబడితో మంచిగా ఉంది.
దీనికి పెట్టుబడి కూడా పెట్టలేదు దీనికి. ఏది 2 ఎకరాలకి ఇది సంవత్సరం ఏరియా దీనికి చల్లింది.
ఓకే, పెద్దగా మందులు కూడా ఏం స్ప్రే చేయలే, ఒక్కటేసారి స్ప్రే చేసిరు మొన్న రీసెంట్గా.
మందులు
సో ఈ పక్కన సన్న రకం ఉంది కదా, అదేమో పంటకాలం కొద్దిగా ఎక్కువ, ఇది కొద్దిగా పంటకాలం తక్కువ. అంటే మనకు తక్కువ రోజుల్లో తక్కువ పెట్టుబడితో మంచి లాభదాయకంగా ఉంది ఇది దొడ్డు గింజ రకం.
లాభదాయక మంచిగా ఉంది.
సో చూడొచ్చండి రైతు సోదరులు. సో గొలుసు కూడా చాలా బాగుంది. సో మిగతా రైతు సోదరులు కూడా ఈ సిరి సీడ్స్ యొక్క సూపర్ 66 అనే నూతన వరి వంగడాన్ని సాగు చేసి అధిక లాభాన్ని గడిస్తారని ఆశిస్తున్నా. సో అదేవిధంగా ఈ సీడ్ కావాల్సిన వారు Rythumitra Seeds Kalwakurthyని సంప్రదించగలరు. నా పేరు బంగారయ్య. Thank you అండి, thank you so much.
మీకు అలవాటు ఉంటుంది రోజు అంటారు అంటుకుంటారు. రేపు ఇంకా బాగున్నాయి. ఒక 5 లీటర్లు వస్తాయి. అది 2, అది 2, అది 1.